శ్రీకాకుళం నియోజకవర్గం నుండి శ్రీ భారత చైతన్య యువజన పార్టీ నుండి పెద్దపాడు గ్రామానికి చెందిన పానిల ప్రసాద్ యాదవ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాల వారికి, యువతకు మంచి ఉద్యోగం అవకాశాలు కల్పిస్తామని, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ప్రతి పేదవాడి కుటుంబంలో ఉన్న
ప్రతి పిల్లవాని చదువుకు సంబంధించిన ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందని తెలియజేశారు. మరియు వైద్య సదుపాయాలు ఉచితంగా కల్పిస్తామని, అలాగే మన పార్టీ గుర్తు చెరుకు కాబట్టి చెరుకు రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తూ అవసరమైన నీటిని అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గెలిపించాలని కోరారు. కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాలుగా మధ్యతరగతి కుటుంబాలకి, జాబ్ జాబ్ వాళ్ళకి అందరికీ అన్ని విధాలుగా ప్రతి వారం ఒకరోజు సెలవు వచ్చినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, టీచర్స్కి అంటే ఇప్పుడు మామూలుగా వారంకి ఒకసారి ఇస్తున్నారు సెలవు. పోలీస్ డిపార్ట్మెంట్కి అంటే ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరండి. సెలవులు ఇస్తానన్నారు కానీ ఇవ్వలేదు పాపం. వాళ్ళు భార్య పిల్లలతోటి సుఖ సంతోషాలు తిరగాలంటే అలాగ లేదు. అదే మా పార్టీ వస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి నేను డీజీ గారికి అదే చెప్తున్నాను, అయ్యా మా పార్టీ వస్తే మీకు వారంకి ఒక సెలవు హోంగార్డ్ నుండి డీఈజే వరకు మా పార్టీ ఇస్తానని మాకు హామీ ఇచ్చింది, వారంకి ఒక సెలవు. అదే మా మేనిఫెస్టోలో మేము ప్రజలకి, బలహీన వర్గాలకి అన్ని విధాలుగా ఆదుకుంటామని. ఇప్పుడు ఈ వీళ్ళైతే ఎలాగైతే ముసలి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారో, వికలాంగులకి, కార్యకర్తలకి, అదే వృద్ధులకి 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 కూడా పెన్షన్లు వీళ్ళకి ఇస్తూగా మా మేనిఫెస్టో ప్రకారంగా అయితే వైద్యం వచ్చిందండి. అదే మా మనిషికి కావాల్సింది వైద్యం.
మీరు నిన్న మీ అధినాయకుడు మంగళగిరిలో నామినేషన్ వేశారు. మీ అధినాయకుడు ఒక ప్రకటన చేశాడు, మేము మా పార్టీ వచ్చి మా మంగళగిరిలో కానీ మేము గెలిస్తే ఇంటికి ఒక పావునిస్తామని చెప్పాడు. మీరు మీ శ్రీకాకుళం నియోజకవర్గంలో మీరు ఏమిటి అభివృద్ధి చేస్తారు? మీరు అనుకున్న కార్యకర్తలకు ఏమి హామీ ఇస్తున్నారు?
కూలి పనులు చేసుకునే వారికి, వ్యవసాయం పనులు చేసుకునే వారికి, మధ్యతరగతి కుటుంబాలకి మా పార్టీ అండగా ఉంటుంది, అన్ని విధాలుగా కాపాడుతుందని నేను మనవి చేస్తున్నాను. మా పార్టీ హామీ ఇచ్చింది అన్ని విధాలుగా ఆదుకుంటామని. ఇప్పుడు మాకు అన్ని గ్రామాలకు కూడా అన్ని విధాలుగా బాగుంది. మా నియోజకవర్గంలో ఇంతవరకు ఏ నాయకుడు చేయలేంది మా నాయకుడు చేస్తానని నాకు హామీ ఇచ్చారు. నేను ఆ హామీతో నేను నామినేషన్ వెళ్తున్నాను. నన్ను మా ప్రజలు, నా నియోజకవర్గం ప్రజలను గెలిపిస్తారని నేను కోరుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాయితి వెంకటరమణ, బీసీ యువజన బీసీ చైతన్య యువజన పార్టీ అంటే భారత్ చైతన్య యువజన పార్టీ స్టేట్ సమన్వయ సారథిని. ఈరోజు శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థిగా మన పాలన ప్రసాద్ యాదవ్ గారు నామినేషన్ వేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో మా నియోజకవర్గ పెద్ద అందరూ కూడా ఓటర్ ఓటర్ మహాశయులు అందరూ కూడా పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది. అయితే మా మేనిఫెస్టోలో కొన్ని మెయిన్ పాయింట్లు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మొదటిది, బా బీసీవై పార్టీ అధికారంలోకి వస్తే రెండు సంవత్సరాలు బీసీ బీసీ ముఖ్యమంత్రి, రెండు సంవత్సరాలు కాపు ముఖ్యమంత్రి, ఒక సంవత్సరం దళిత ముఖ్యమంత్రి. ఈ మేనిఫెస్టోలో కీలకమైన అంశం ఇది. ఆయన అధికారంలోకి వస్తే చేసి తీరుతారు ఇది. అలాగే ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు సాగునీరు, తాగునీరు ప్రజలకు ఇవి అందించడానికి ఆయన సంసిద్ధమై ఉన్నారు. దీనిలో ఏ లోటు లేకుండా ఆయన పా పాలనా కాలం అంతా కూడా చేయడానికి ఆయన సర్వశక్తులు ఒడ్డడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఈ అవకాశం.